రోమీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం ప్రకారం, పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. హల్లెలూయా. ఇప్పుడు మీరు ఇక్కడ నాకు ఏదైనా ఒక పని చేశారనుకోండి, ఉదాహరణకి మందిరంలో ఉన్నటువంటి పాత్రలన్నీ మీరు కడిగారు అనుకోండి, మందిరంలో ఉండే పాత్రలన్నీ మీరు కడిగారు అనుకోండి, ఉదాహరణకి ఈ డేక్షాలు, ఈ బోకులు ఇవన్నీ కూడా మీరు కడిగి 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 మందిరంలో పెట్టారు. ఇప్పుడు మీరు కష్టపడిన దానికి మామూలుగా అయితే నేను మీకు డబ్బులు ఇవ్వాలి కదా, ఎందుకు? మీరు పని చేశారు కాబట్టి ఆ పనికి మీరు ఏం తీసుకోవాలి? జీతము తీసుకోవాలి. జీతము తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఉదాహరణకి నేను, అమ్మ మీరు బాగా పని చేశారు, ఇదిగోండి అమ్మ మీకు నేను దానం చేస్తున్నాను అంటే మీకు బాగుంటుందా? బాగుంటుందా? దానము చేయడం మంచిదా, జీతం ఇవ్వడం మంచిదా? నాకు జీతం ఇవ్వడం మంచిది. దానం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి నా మనసు కరిగి, నా మనసుకి ఏదో దయగలిగి ఏదో బీదలకో బిక్కలకో ఏదైనా చేస్తే దానిని ఏమంటారు? దానం అంటారు కదా. మరి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, దేవుడు అంటున్నాడు, పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు. హల్లెలూయా. ఈ రోజున నీవు దేవుని పని చేస్తే దేవుడు అంటున్నాడు, నేను నీ రుణము తీర్చుకుంటాను. హల్లెలూయా. ఇది దేవుడు చెప్తున్న మాట. ఈరోజు నీ జీవితము ఎలాగ మనం ఉంచుకోవాలంటే, ఒక ఎండిపోయినటువంటి, ఒక పనికి పనికి మాలినటువంటి, దేనికి పనికిరాని ఒక మామిడికాయ మొట్టెలాగా నీవు ఉండి భూమిలో మంచి భూమిలో నాటబడిన దానివై, నాటబడిన వాడవై, మంచి ఎరువుల చేత, మంచి నీరు చేత, మంచి సంరక్షకుని చేత నీవు గాని సంరక్షించబడినట్లయితే ఒకానొక సమయంలో ఖచ్చితముగా నువ్వేమవుతావు? ఫలిస్తావు. మొట్టెని తినాలంటే మనుషులు ఇష్టపడరు, కానీ మామిడికాయ తినాలంటే మనుషులు చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, నీవు ఎప్పుడైతే పని చేస్తావో ఖచ్చితంగా నీ రుణము దేవుడు నీకు తీరుస్తాడు. భక్తిహీనుని ప్రార్థన దేవుడు వినడు. అందుకే కింద అన్నాడు దేవుడు ఐదవ వచనం, పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చువాని యందు విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. అంటే భక్తిహీనునికి ఏ ప్రయోజనం ఉండదు, ఏ మేలులు ఉండవు, వాడు నీతిమంతునిగా ఎంచబడ్డుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వర్తమానం వింటున్న మీతో దేవుడు చెప్తున్న మాట ఇదే, దేవుని పని చేద్దాం. దేవుడు నిన్ను ఏ రీతికైనా వాడుకున్నా వాడుకొని, అది శ్రమల గుండా నిన్ను తీసుకెళ్తున్నాడేమో, ఇబ్బందుల గుండా నిన్ను తీసుకెళ్తున్నాడేమో, కష్ట నష్టాల గుండా నిన్ను తీసుకెళ్తున్నాడేమో, అయితే ప్రభు నీకు గొప్ప కార్యం చేయబోతున్నాడని అర్థం. చాలా మంది అంటారు, అన్నయ్య దేవుడు ఉన్నాడా? దేవుడుంటే మాకెందుకన్నా ఇన్ని కష్టాలు, దేవుడుంటే మాకెందుకన్నా ఇన్ని ఇబ్బందులు, దేవుడుంటే మాకెందుకన్నా ఇన్ని సమస్యలు అని చాలా మంది అంటూ ఉంటారు. కానీ నేను చెప్తున్నాను, నీవు దేవుని చేతిలో ఉన్నావు కాబట్టే నీకు కష్టాలు. నీవు దేవు నువ్వు దేవుని చేతిలో ఉన్నావు కాబట్టే నీకు ఇబ్బందులు. నీవు దేవుని చేతిలో ఉన్నావు కాబట్టే నీకు నీకు దేవుడు పరీక్షలు పెడుతూ నిన్ను ముందుకు తీసుకెళ్తా ఉంటాడు. హల్లెలూయా. కానీ మనం అనుకుంటాము, దేవుడు నా చేయి పట్టుకోలేదన్నా, దేవుడు నా వైపు చూడడం లేదన్నా, దేవుడు నా పక్షము లేడన్నా అని. ఈరోజు చాలామంది దేవుని బిడ్డలు ఎంతగానో నలిగిపోతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదాహరణకి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, మళ్ళీ ఇంకొక చిన్న ఉదాహరణ. ఇప్పుడు మీ కొడుకు చిన్న చిన్న పిల్లడు, మమ్మీ నాకు చికెన్ కావాలి మమ్మీ, చికెన్ చేయి మమ్మీ అన్నాడు అనుకో. అప్పుడు తల్లి ఏం చేస్తుంది? నాయనా నువ్వు నాతో పాటు కూర్చో, టమాటాలు తరుగు, ఎర్రగడ్డలు తరుగు, పచ్చిమిరపకాయలు తరుగు, మసాలాలు నూరు, అల్లం పేస్ట్ నూరు అని చెప్తుందా? చెప్తుందా? ఏం చెప్తుందమ్మా? నాయనా చికెన్ తింటావా? సరే కొద్దిసేపు అటు ఆడుకొని రాపో నాయనా, నువ్వు వచ్చేకల్లా నేను చేసి పెడతాను. హల్లెలూయా. దేవుడు కూడా అంతే. దేవా నాకు ఇది కావాలేసయ్యా అని నువ్వు అడిగినప్పుడు దేవుడు అంటాడు కొద్దిగా సమయం పడుతుంది. ఇప్పుడు చికెన్ కూర చేయాలంటే మినిమం అర్ధ గంట పడుతుంది కదా, అవుమా? చికెన్ చేయాలంటే మినిమం ఎంత పడుతుంది? ఒక అర్ధ గంట పడుతుంది. దానికి ఎంత కష్టం పడాలి మనము? మసాలా నూరాలి, చెమట కారుతూ ఉంటుంది, ఎర్రగడ్డలు తరుగుతాయి, కళ్ళలో నీళ్ళు వస్తూ ఉంటాయి, పచ్చిమిరపకాయలు తరగాలి, ఎంత కార్యక్రమం చేయాలనో కదా. అప్పుడు మసాలాగా ఉడికి ఉడికినటువంటి చికెన్ కొడుకు తింటా ఏమంటాడు, మమ్మీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు కొడుక్కి తెలుసా వాళ్ళమ్మ కష్టపడిందంతా? తెలుసా? తెలియదు. కానీ వాడు ప్లేట్లో కూర వేసుకొని తినేటప్పుడు మాత్రం, మమ్మీ బా భలేగా ఉంది మమ్మీ, భలే చేసినావు మమ్మీ కూర, రుచిగా ఉంది మమ్మీ కూర కదండి. ఈ రోజున దేవుడు కూడా నీకు రుచికరమైన వాటిని ఇవ్వడానికి, నీ జీవితము సంతోషములు నింపడానికి ఆయన చాలా కష్టపడుతూ ఉన్నాడు. కానీ ఆయన కష్టము నీకు తెలియనివ్వడు. ఇది వాస్తవము. దేవుడు నీ కళ్ళ ఎదుట అన్నీ చేయడు. దేవా నువ్వన్నీ నా ముందరనే చేయంటే దేవుడు చేయడు. దేవుడు చేయాల్సిన పని ఆయన చేస్తూనే ముందుకు వెళ్తా ఉంటాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో చేరిన మనం ఆయన పని చేయి, మౌనంగా ఉండు, ప్రభువుకు అప్పగించుకో, ఎడతెగక ప్రార్థన చేయి, విసుగక ప్రార్థన చేయి, మానక ప్రార్థన చేయి. అప్పుడు నీ జీవితంలో నువ్వు గొప్ప అద్భుతాలు నీవు పొందుకోగలుగుతావు. ఈరోజు నీ భవిష్యత్తు నీ చేతిలో ఉంది, నీ జీవితం నీ చేతిలో ఉంది. ఈరోజున చాలామంది పరీక్షలు రాస్తూ ఉన్నారు. ఈరోజు అందుకే ప్రత్యేకంగా వాళ్ళ కోసమనే, పరీక్షలు రాసే వాళ్ళ కోసం సపరేట్గా ఈరోజు ప్రార్థన పెట్టినాం మనం. ఈరోజు చేసేది వాళ్ళ కోసమే. ఎందుకు పెడుతున్నామంటే వారి భవిష్యత్తు సంతోషంగా ఉండాలి, వారి భవిష్యత్తు దేవుని కృపను బట్టి ఉన్నత స్థితికి వెళ్ళాలనేదే మన ఆశ. ఎందుకు ఈ ఉపవాస ప్రార్థన అనేక మంది కొరకు ప్రార్థన చేస్తున్నాము? కుటుంబ సమస్యలు మార్చబడాలి. ఉదాహరణకి ఒక పేద, గమనించండి, ఒక పేదరికంలో ఉన్నటువంటి కుటుంబం, భర్త కష్టం చేసుకుంటూ భార్య కష్టం చేసుకుంటూ పిల్లలను రాత్రి పగలు చదివిపించుకుంటారు. ఎందుకు? నా బిడ్డలు రేపు నాలాగా అవ్వకూడదు, నా బిడ్డలు రేపు నా మాదిరి కష్టపడకూడదు, నా బిడ్డలు రేపు నా మాదిరి వేదన పడకూడదు అని తల్లిదండ్రులు ఎంతగానో కష్టపడి వారిని చదివిపిస్తారు. ఎందుకు? వారి భవిష్యత్తు బాగుండడానికి. హల్లెలూయా, హల్లెలూయా. మరి తల్లిదండ్రుల కంటే మిన్న అయిన ప్రేమ యేసయ్య ప్రేమ, తల్లిదండ్రుల కంటే గొప్ప ప్రేమ యేసయ్య ప్రేమ. ఒక్కొక్కసారి మన తల్లి మనల్ని విడిచి వెళ్ళిపోతుంది, ఒక్కొక్కసారి మన తండ్రి మనల్ని విడిచి వెళ్ళిపోతాడు, ఒక్కొక్కసారి మన అన్నదమ్ములు మనల్ని విడిచి వెళ్ళిపోతారు, ఒక్కొక్కసారి మన స్నేహితులు, మన తోడు పుట్టిన వారు మనల్ని విడిచి వెళ్ళిపోతారు. మన కట్టుకున్న భార్య అయినా కట్టుకున్న భర్త అయినా సరే మనల్ని ఏదో ఒక రోజు ఏం చేయాల్సిందే? విడిచి వెళ్ళాల్సిందే. కానీ దేవుని ప్రేమ నిరంతరము నిలుచును. హల్లెలూయా. దేవుని ప్రేమ నిరంతరం ఉంటది. ఇప్పుడు ఉదాహరణకి ఆ మొట్టికాయ అనుకుని ఉంటుందా? ఆ మొట్టికాయ అనుకుంటుందా? మట్టికాయ ఏమంటుంది దాన్ని? మొట్టె. ఆ మొట్టె అనుకుంటుందా నేను రేపు పెద్ద అయినాక పెద్ద చెట్టు అవుతాను అని అనుకుంటుందా? అది అనుకోదు. దాన్ని కాపలా కాసేవాడు అన్ని తెచ్చి పెడతాడు. దానికి మంచి ఎరువు, మంచి మందు, దానికి పురుగు పట్టకుండా అన్ని చేసి పెడతాడు దానికి కదా. దాని చుట్టూ వీలైతే కంచె కూడా వేస్తాడు. ఆ మొక్కకి ఏం కాకుండా ఆ మొక్క చేతికి వచ్చేంత వరకు దాన్ని సంరక్షించి పోషించి ఎంతలాగా చూసుకుంటాడో. ఒకవేళ అదే మామిడి తోటలో ఎవరైనా నీలాంటోడు నాలాంటోడు దొంగల మాదిరి పన్నారనుకో, ఒక్కోసారి మనం ఏం చేస్తాం, మామిడికాయ తోటలు కానొస్తానే దుంకుతాం, దుంకి మామిడికాయలు తెచ్చుకోవాలనుకుంటాం. అప్పుడు అతను ఏం చేస్తాడు, పరిగెత్తుకుంటూ కింద మింద పడి చేత్తో కట్టపట్టుకొని, ఏ ఎవర్రా ఎవర్రా ఎవర్రా, ఎందుకు వస్తున్నాడు? ఆ తోటను కాపాడుకోవడానికి. హల్లెలూయా. దేవుడు కూడా అంతే, నీ తోటను కాపాడుకోవడానికి, నీ భవిష్యత్తును కాపాడడానికి, నీ భవిష్యత్తును ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి దేవుడు నీ ప్రతి పరిస్థితులను ఆయన చేతుల్లో ఉంచుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఓర్పు కలిగి ఉండు. ఈరోజు మన జీవితం మొట్టెలాగే ఉందనుకుంటున్నావేమో, కానీ ఏదో ఒక రోజున నీ జీవితము దేవుడు ఫలింప చేయునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యందు విశ్వాసమును కనపరచాలి. ప్రభు యందు నీవు ఎప్పుడైతే నిలబడగలుగుతావో ఆయన నీ కొరకు నా కొరకు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి ఒకవేళ మిమ్మల్ని నేను ఒక మాట అడుగుతాను, మనమందరం పాపులమా నీతిమంతులమా? పాపులమే. కానీ ఎప్పుడైతే క్రీస్తు రక్తము చేత మనం కడగబడ్డామో, ఎప్పుడైతే మన క్రీస్తు రక్తము చేత మన ప్రతి పాపము కడుక్కొని రక్షణ మారు మనసు బాప్తీసం పొందుకున్నామో, అప్పుడు మనం ఏమయ్యాము? నీతిమంతులమయ్యాము. హల్లెలూయా. ఏమయ్యాం మనము? నీతిమంతులమయ్యాం. నీతిమంతుల కొరకు రక్తము చిందించిన వాడు ఎవడు? యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. చాలా మంది అడుగుతారు, అన్నయ్య తండ్రిని ఆరాధించాలనా, యేసు ప్రభుని ఆరాధించాలనా, పరిశుద్ధాత్మ దేవుని ఆరాధించాలనా, ఎవరిని ఆరాధించాలన్నా అంటే ప్రాణం పెట్టిన వాని మనం ఆరాధించాలా. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి మన నిమిత్తమై క్రయధనముగా రక్తము చిందించబడితే గాని పాప క్షమాపణ లేదని నమ్మినటువంటి వాడు ఈ లోకానికి దిగొచ్చి ప్రతి మానవుని కొరకు రక్తము కార్చి చనిపోయి తిరిగి లేచాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు, ఆలోచన చేయండి. ఆయన ప్రేమ గల దేవుడు, ఆశ్చర్యకర ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు మన దేవుడు. కాబట్టి ఇంకా నీవు దేవునిలో ఫలించలేకపోతే, నీవు ఇంకా దేవునిలో అనుభవించలేకపోతే చాలా నష్టపోతాం మనం, చాలా ఇబ్బంది పడతాం మనము. చూడండి ఒకసారి కొలొస్సీయులకు మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుదాం అందరం కూడా. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధాన పరచెను. హల్లెలూయా. ఎలా ఉంచాలంటున్నాడు దేవుడు ఇప్పుడు మనల్ని? ఆయన సన్నిధిలో. అంటే సన్నిధి అంటే ఏంది? పరలోక రాజ్యం. ఆయన సన్నిధిలో ఇప్పుడు దేవుడు మనం ఎలాగ పెట్టాలనుకుంటున్నాడంట? పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరాపరాధులుగాను నిలువబెట్టుటకు. హల్లెలూయా. ఎందుకు ఇప్పుడు యేసుప్రభు ప్రాణం పెట్టినాడు చెప్పండి? ఎందుకు యేసుప్రభు ప్రాణం పెట్టినాడు? నువ్వు ఈ లోకంలో బాగా అన్ని చేయడానికి కాదు, ప్రాముఖ్యంగా ఆయన తన సన్నిధిలో మనలను నిరాపరాధులుగా నిలబెట్టుటకు. హల్లెలూయా. ఇప్పుడు ఉదాహరణకి ఒక కోర్టు కోర్టుకు పోయారనుకోండి, ఎవరైనా లాయర్లు ఉంటారు. ఇటుపక్క అతనికి లాయర్ ఉంటాడు, ఇటుపక్క అతనికి లాయర్ ఉంటాడు. వీళ్ళిద్దరు ఏం చేస్తూ ఉంటారంటే నిరాప నిరాపరాధకులు అంటే తప్పు చేయను అని తప్పు చేయాలని చూస్తారు వీళ్ళు. అర్థమైందా మీకు? లాయర్ పని ఏంటంటే తప్పు చేయని వాళ్ళను విడిపించాలని. న్యాయవాది కూడా కోర్టు మీద ఆ సింహాసనం మీద న్యాయవాది కూడా ఏమంటాడంటే నిరపరాధకులకు శిక్ష విధించకూడదు అంటాడు. అంటే తప్పు చేయని వాళ్ళకు శిక్ష ఉండకూడదు. మరి దేవుడు కూడా ఈ రోజున చెబుతున్న మాట ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో చేరిన మనందరితో ప్రభు చెబుతున్న మాట కూడా ఇదే. మీరు పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలవబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణం వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎంత గొప్ప అర్జునుడు, ఆయన మాంసయుక్తమైన దేహం అంట. ఇప్పుడు దేవునికి ఆకలి కూడా వేసింది, దేవునికి దాహం వేసింది, దేవుడు నిద్రపోయాడు, దేవుడు మన మాదిరే మనిషి. మనకు ఒక చిన్న బ్లేడ్ గీసుకుంటేనో ఏదన్నా రంపం గీసుకుంటేనో ఓయమ్మా అంటాం కదండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుంది కూడా ఇప్పుడు ఏం మాంసం అంట? దేవునిది శరీరము మాంసముతో కూడిన శరీరం. అంటే ఇప్పుడు మన మాదిరి ఆయన దేహము కూడా. ఆయన ఏమి ఆత్మస్వరూపి కాదు, అప్పుడు మామూలు మనుషుడే.
మామూలు మనుష్యుడే కదా. మన చేతులు చేసిన పాపము కొరకు ఆయన చేతులకు ఏం పడ్డాయి? శిలలు కొట్టారు. మన కాళ్ళతో చేసిన పాపాలు, మనం వెళ్ళకూడని చోటకు వెళ్ళి నడిచి ఎక్కి దిగి, మోకాలు నడిచి మోకాలు దిగి, అబ్బా ఎన్ని తీర్థయాత్రలు, ఎన్ని పుణ్యక్షేత్రాలు, ఈ కాళ్ళతో ఎన్ని చోట్లకి వెళ్ళామో, ఎంత పాపము చేశామో. మరి ఈ మన కాళ్ళతో చేసిన పాపములకు దేవుడు యేసు ప్రభు తన పాదాలకు ఏం కొట్టించుకున్నాడు? శిలలు కొట్టించుకున్నాడు. మనము చేసే చెడు ఆలోచనలు, మనం చేసే చెడు తలంపులకు, మనము చేసేటువంటి లోక ఆలోచనలకు దేవుడు తన తలకేం కొట్టించుకున్నాడు? ముళ్ళ కిరీటం పెట్టించుకున్నాడు. ఆలోచన చేయండి. మనము నిలువెల్ల చేసిన ప్రతి పాపమునకు ఆయన నిలువెల్ల రక్తము చిందించుకున్నాడు. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఆలోచించాలి ప్రియ దేవుని బిడ్డలారా. ఈ రోజున దేవుని విషయంలో దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా ప్రభు చెప్తున్న మాట ఇదే, మిమ్మల్ని నేను పరిశుద్ధులుగా చేస్తాను, నిర్దోషులుగా చేస్తాను. ఈరోజు నీ బ్రతుకు మొట్టగానే ఉండొచ్చు, కానీ ఒకానొక రోజున నీ జీవితాన్ని నేను ఒక మంచి మామిడి చెట్టులాగా నేను ఫలింపచేస్తాను. హల్లెలూయా! మంచి వ్యవసాయకుడు మన దేవుడు కదా. మన దేవుడు మంచి వ్యవసాయకుడు. ఆయన తోటలో నాటబడిన వారమే మనం ఉండాలా, ఆయన తోటలో మనం ఉండాలా. ప్రభువా నాకు నీ తోటలో వద్దు, నీ తోటలో అన్ని కష్టాలే, ఒక్కొక్కసారి నీళ్ళు వచ్చాయి, ఒక్కొక్కసారి నీళ్లు రావు, ఒక్కొక్కసారి నువ్వు మంచి ఎరువు వేయవు, ఒక్కొక్కసారి నన్ను బాధ పెడతావు, ఒక్కొక్కసారి నన్ను చింతి, ఒక్కొక్కసారి నాకు లేనిపోని సమస్యలు పెడతావు నువ్వు, నాకు నీ తోట వద్దు, నువ్వు వద్దు అని ఈ రోజున మనం ఏం చేస్తున్నామంటే తోట దాటిపోతున్నాం, దూరంకి వెళ్ళిపోతున్నాం. అందుకే లేనిపోని సమస్యలకు మనం గురవ్వాల్సి వస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, హవ్వ ఆదాము దేవుడు చెప్పాడు, మీరు ఈ తోటలో ఉండండి, ఈ వనములో ఉండండి, సంతోషించండి, ప్రతి పండులు తినండి, ఆరోగ్యంగా ఉండండి, ప్రతి సృష్టిని లోపరుచుకున్నంటే వాళ్ళు మాత్రము దేవుని మాటకి ఏం చేశారు? వినకోకుండా దేవుని వ్యతిరేకించారు. దేవుడు మీరు ఇంకా నా తోటలో నుంచి బయటికి పోండి. ఈరోజు మన పరిస్థితి అదే రీతిగా ఉంది. ప్రభు యొద్దకు రా, ప్రభు యొద్దకు రా, దేవుడు నీ జీవితాన్ని మేలు చేయడానికే అంటాడు. కళ్యాణ్ బాబు రోజుసేపు ఓపిక పట్టుకో నాయనా, నేను నీకు అద్భుతమైన వంట చేస్తున్నా, నేను నీకు ముందు చాలా అద్భుతాలు ఉన్నాయి, కొద్దిగా ఓపిక పట్టు.
ప్రభువా నేను ఓపిక పట్టలేను ప్రభువా, నేను బయటికి పోతా ప్రభువా అన్నావు అనుకో, దేవుడు అంటాడు సరే పో, నీ ఇష్టం, నీ కర్మ, నేనేం చేయలేను. నువ్వు ఆయన చేతిలో ఉన్నంత వరకు నీ జీవితంలో గొప్ప మేలు జరిగిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన చేతిలో ఉన్నంత వరకు నీకు సర్వ సమృద్ధి నింపుతాడు ఆయన. ఆయన చేయి దాటిపోతే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. తప్పిపోయిన కుమారుడు అలాగే ఇబ్బందులు పడ్డాడు. సమరయ స్త్రీ అలాగే ఇబ్బంది పడింది. సమరయ స్త్రీ గురించి మీకు ఒకరోజు చెప్పినా కదా, దేవుడు ఆ యాకోబు బావి యొద్ద ఆ సమరయ స్త్రీ నీళ్లు తోడుకుంటా ఉంటది కదా, యేసు ప్రభు వస్తాడు. యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయనకు దాహం వేస్తాడు. వాళ్ళ శిష్యులందరూ ఊర్లోకి పోయి తినేటి తీసుకురావాలని పోతారు. యేసు ప్రభు మాత్రం అక్కడే కూర్చొని ఉంటాడు. ఆమెను అడుగుతాడు, అమ్మా నాకు కొన్ని నీళ్ళు ఇస్తావా అంటే, అప్పుడు ఆమె అంటది, మీ యూదులకు సమరయులకు సాంగత్యం లేదు, ఏం లేదు, అయినా మీరు మాతో మాట్లాడడం ఏంది అది ఇది అని చెప్పి మా గొనుగుతే, యేసు ప్రభు రొంచేపు నాకు ఆమె చేసిన కథలన్నీ బండారం అంతా బయట పెడతాడు. నీకు ఐదు మంది భర్తలు ఉన్నారు, ఇప్పుడు ఉండేవాడు నీ భర్త కాదు, ఇవన్నీ చెప్తాడు యేసు ప్రభు. అప్పుడు ఆమెకు భయము భయము కలుగుతుంది. భయము కలిగిన తర్వాత ఆడొక చిన్న ఒక మాట ఉంటుందండి, ఒక చిన్న మాట ఏముంటుందంటే, ఆమె కుండను అక్కడ విడిచిపెట్టి వెళ్ళిపోయెను. హల్లెలూయా. ఎందుకు దేవుడు ఆ మాట రాశాడు? ఇప్పుడు కుండ తీసుకొని వచ్చినాము, కుండ తీసుకొని పోలేదా? మీరు బాగా ఆలోచన. ఇప్పుడు మీరు ఒక బిందెతో నీళ్ళు తీసుకొని పోయినారు అనుకోండి, మళ్ళీ మీరు ఇంటికి వచ్చాడు బిందె వెనక్కి తెచ్చుకుంటారా, బిందె ఆన్నే పెట్టేసి వస్తారా? ఏమ్మా ఆన్నే పెట్టేసి వస్తారు? ఎవడైనా రారు. మనం బిందె తీసుకొని పోతాం, మళ్ళీ ఆ బిందె నీళ్లు పట్టుకుంటాం, మళ్ళీ మన బిందె ఎత్తుకుని మనం వస్తాం. ఉదాహరణకి ఒకవేళ అప్పుడే నీకు నీళ్ళకు పోయావు అనుకోండి, ఎవరు నీకు ఫోన్, అమ్మా ఇదిగో పలానా వ్యక్తి చనిపోయాడంటమ్మా అంటే, అప్పుడు బిందె గిందె గుర్తొచ్చాయా మనకు? ఏం చేస్తాం మనము? ఆ బిందె ఆనైనా సరే మర్చిపోయి పరిగెత్తుకుంటూ ఆదల బాధలకు పోతాం కదా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలో ఈరోజు మీకు చెప్తున్న మాట ఈ ఒక్క మాట గమనించండి. ఆ సమరయ స్త్రీ ఎందుకు కుండను వదిలిపెట్టి పోయిందంటే, కుండ సాదృశ్యం ఏంటంటే పాపానికి సాదృశ్యం. ఇప్పుడు ఆ స్త్రీ పాపముతో వచ్చింది బావికాడికి. కుండ కుండనే ఒక పాపం అనుకోండి. దేవుని ఎదుట తన పాపాన్ని విడిచిపెట్టుకొని వెళ్ళిపోయిందంట. హల్లెలూయా. దేవుడు ఊరికినే రాయుడు. ఎందుకు కుండ వదిలిపెట్టిపోయిందామా? ఇప్పుడు మీకు అర్థమైందా? కుండ అంటే దేవుని భాషలో కుండ అంటే పాపం. మోసుకొని ఉందామా పాపం అంతా. ఐదు మంది ఆరు మంది భర్తలతో లేనిపోని తప్పులు చేసి అంత పాపమంతా మోసుకొని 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 ఆ బావికాడికి వచ్చింది. యేసుప్రభు ఎదురుకు వచ్చాడు. యేసుప్రభు ప్రశ్నించాడు. చాలామంది అంటారు యేసుప్రభు మమ్మల్ని ప్రశ్నిస్తాడు, యేసుప్రభుకు జవాబు తెలియదా కదా.
ఒక్కోసారి దేవుడు నిన్ను కూడా ప్రశ్నిస్తాడు, ఏ కళ్యాణ్ ఎందుకు తప్పు చేసినావు నువ్వు అంటే దేవునికి తెలియక కాదు, దేవుడు నువ్వు ఎందుకు ఆ తప్పు, దేవునికి తెలియ. చాలా మంది అంటారు, ఏం దేవా నీకు తెలియదా, నీకు తెలియకుండానే ఇన్ని చేసింటాను నేను అంటాం. దేవునికి అన్నీ తెలుసు, కానీ దేవుడు నిన్ను ప్రశ్నిస్తాడు, ఎందుకు ఈ తప్పు చేసావు, ఎందుకు ఈ పాపము చేసావు అని ప్రభు అడిగినప్పుడు నువ్వు ఒప్పుకుంటావని, సరి చేసుకుంటావని, పశ్చాత్తాపడతావని. హల్లెలూయా. దేవుడు నిన్ను ఊరికనే అడగడు. అందుకే చూడండి, ఇప్పుడు ప్రార్థన చేసేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు కొంతమంది కళ్ళలో నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఎందుకు? దేవుడు ప్రశ్నిస్తూ ఉంటాడు, ఇదిగో ఈరోజు వాక్యముతో నీతోనే మాట్లాడింది, ఇదిగో ఈరోజు వాక్యముతో నిన్నే బలపరిచింది అని దేవుడు మాట్లాడుతా ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆ ప్రశ్నలన్నీ గుండె గుచ్చుకొని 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 మన నీళ్లు, కళ్ళలో నీళ్లు ఏమైపోతాయి? కారిపోయి ప్రభువా నన్ను క్షమించు దేవా అని పశ్చాత్తాపడతాం కదా. ఎందుకు దేవుడు ప్రశ్నిస్తున్నాడు అంటే నీలో పశ్చాత్తాపం రావడానికి. హల్లెలూయా. ఇప్పుడు ఆ సమరయ స్త్రీ కూడా అంతే, తన కుండను గబుక్కిన కింద పెట్టింది, వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది? ఎందుకు వెళ్ళిపోయిందంటే తన పాపము యేసు ఎదుట సమర్పించుకొని పశ్చాత్తాపడి సంతోషంగా తిరిగి వెళ్ళిపోయింది. హల్లెలూయా. పోయి ఊరంతా చెప్పింది, నేను మెస్సయ్యను చూశాను అని ఊరు వాడ అంతా కూడా సాక్ష్యం ఇస్తూ వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. తప్పిపోయిన కుమారుడు గురించి కూడా అంతే కదా. ఈ వాక్యంలో మనం గమనించే ప్రతి వ్యక్తుల చరిత్ర అంతే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైనా సరే చేయగలుగుతాడు. ఇప్పుడు యోసేపును మీరే చెప్పండి, చేశాడా చేయలేదా? క్వశ్చన్ క్వశ్చన్లు అడిగితే మీరు చెప్పండి. చేశాడంటే చేశాడని చెప్పండి, చేయలేదంటే చేయలేదని చెప్పండి. దావీదు ఒక గొర్రెలు కాసుకునేవాడు కదా. గొర్రెలు కాసుకునే దావీదును దేవుడు రాజు చేశాడా చేయలేదా? చేసినాడు. వాళ్ళ అన్నలు ఎక్కిరించినారు, వాళ్ళ నాయన వాళ్ళ అమ్మ అందరు ఎక్కిరించినారు, ఊర్లో వాళ్ళందరూ ఒరే వారి గొర్రెలు రా గొర్రెలు కాపు అని అందరూ చిన్నతనంగా చూసినారు. కానీ దేవుడు దావీదుని ఏం చేసినాడు? రాజును చేసినాడు. హల్లెలూయా. ఇప్పుడు ఇంకొక ప్రశ్న, యోసేపుని తీసుకుందాం. యోసేపుకు వాళ్ళ నాయన రంగురంగులటువంటి అంగిని కుట్టించినాడు. వాళ్ళ నాయన ప్రేమతో కుట్టిస్తే ఆ ఈర్ష్య అన్నదమ్ములు తట్టుకోలేక వాడిని చంపాలనుకుంటారు. వాడిని ఒక రోజున యోసేపు అన్నల దగ్గరకు వస్తాడు. ఈ మేపుకునేటప్పుడు వచ్చినప్పుడు ఈ అన్నలు అతన్ని కొట్టడము, అతని యోసేపుని తీసుకెళ్లి బావిలో వేస్తారు కదా. బావిలో వేసిన యోసేపును దేవుడు ప్రధానమంత్రి చేసినాడా చేయలేదా? చేసినాడా చేయలేదా? చేసినాడు. సరే, ఇంకొక మాట, అదే యోసేపును జైల్లో వేసినారు. ఎందుకు? ఆయన భార్యను ఈయన తాకాడని, ఈయన మానభంగం చేశాడని వాళ్ళ భార్య అబద్ధం చెప్తుంది రాజుకి. రాజు, ఈ యోసేపు నన్ను వ్యభిచారం చేశాడు, నన్ను తాకాలని చూసినాడు అని చెప్తే, హత్యాయత్నం చేయాలని చూసినాడు, నన్ను ముట్టుకోవాలని చూసినాడు అని చెప్తే అతనికి ఏం చేస్తారంటే యోసేపుకు జైల్లో వేస్తారు. మరి జైల్లో వేసిన యోసేపును ప్రధానమంత్రి చేసినాడు దేవుడు. ఆలోచన చేయండి. మరి ఈ రోజున మనల్ని దేవుడు చేయలేడా? మనల్ని దేవుడు మన స్థితిని మార్చలేడా? మనం అనుకోవచ్చు, నాయన మా స్థితి చిన్నప్పటి నుంచి ఇదే కదా అని మనం అనుకుంటాం. కానీ చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నీ స్థితి ఎలాగ మారిందో ఆలోచన చేయండి. ఒకప్పుడు మనం కట్టే వస్త్రాలు అయి ఉండొచ్చు, ఒకప్పుడు మనం ఉండే ఇండ్లు అయి ఉండొచ్చు, ఒకప్పుడు మనం తినే తిండి అయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మనం ఎలాగున్నాము? అభివృద్ధి అయినామా లేదా? ఏమో కొంచెం అప్ అప్డేట్ అప్డేట్ అయినామా? ఒకప్పుడు తినే తిండి ఇప్పుడు తింటున్నామా? ఏమ్మా ఎంత సంతోషం ఉంది ఇప్పుడు మనకు. హల్లెలూయా. ఎంత ఆనందం ఉంది ఇప్పుడు మనకు. ఎందుకు ఈ ఆనందం ఉంది మనకంటే, మన దేవుడు నశించిన దానిని వెదికి రక్షించగల దేవుడు మన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నశించిన దానిని దేవుడు ఏం చేస్తాడు? వెదికి వెదికి రక్షిస్తాడు మన దేవుడు. దేవుని బిడ్డలారా, అందుకే నీ బతుకు మొట్టెలాగే ఉండని. ప్రభువా, నేను మొట్టెనే, దుమ్మునే, ధూళినే, నేను దేనికి పనికిరాను, దరిద్రులను అని నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో అప్పుడు నీ స్థితిని దేవుడు ఏం చేస్తాడు? మారుస్తాడు. హల్లెలూయా. ఇప్పుడు మొట్టె మొట్టెగా ఉండేదానికి ఏ ఫలాలు రావు. ఎప్పుడైతే చెట్టు అవుతుందో ఒక సంవత్సరానికి చిన్న చిన్న మామిడికాయలు వస్తాయి. గమనించినారా మీరు? చిన్న చిన్న మామిడికాయలు వస్తాయి. అదే ఇప్పుడు ఈ సంఘం మనది. హల్లెలూయా. మన సంఘం ఇదే. చిన్న చిన్న మామిడికాయలు ఇప్పుడు మన దగ్గరకు వచ్చేది. కానీ ఒక్కొక్క సంవత్సరం పెరిగే కొద్దీ, సంవత్సరాలు పెరిగే కొద్దీ, సంవత్సరాలు పెరిగే కొద్దీ ఆ మామిడికాయ చెట్టు ఎలాగవుతుందంటే ఇంత లావు అవుతుంది. ఇంత లావయి ఆ చెట్టు విస్తరించుకొని చుట్టూ మామిడికాయలన్నీ అలాడుతా ఉంటాయి. హల్లెలూయా. తిన్నోనికి తిన్నంత కదా, తిన్నోనికి తిన్నంత. నేను అదే అనుకుంటా, ప్రభువా ఈ చెట్టు నువ్వు ఎప్పుడు చేస్తావు అప్పుడు చేయి. ఈ calvary ప్రార్థన పర్ణశాలని, ఈ వృక్షాన్ని నువ్వు ఎప్పుడు జీవింపజేస్తావో జీవింపజేయి ప్రభువా. ప్రభు అన్నాడు, ఇదిగో ఇప్పుడు చిన్న చిన్న కాయలు వస్తా ఉన్నాయి, వాటితో తృప్తి పడండి, కొద్ది కాలం తర్వాత తీయని పండ్లు మీకు ఇస్తాను. హల్లెలూయా. అద్భుతమైన పంట దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. విస్తారమైన ఫలములు, విస్తారమైనటువంటి కోత దేవుడు మనకి ఇచ్చాడు. దాన్ని కోద్దాం. దేవుడు ఎంత గొప్పవాడంటే మనం కానీ పశ్చాత్తాపడి ప్రభు వైపు మనం చూసినట్లయితే ప్రభు నిజంగా మన జీవితంలో అన్ని కృపావరములే, అన్ని మేలులే ఆయన చేయునుగాక.